పద్నాలుగో తారీఖు నాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క నూట యాభైవ జయంతి పురస్కరించుకొని భారత ప్రభుత్వము భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ యొక్క పాదయాత్రలో ప్రభుత్వ పరంగా ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. దానికి తోడుగా బీజేపీ జిల్లా పార్టీ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నెల పద్నాలుగో తారీఖున పది గంటలకు ప్రభుత్వ జూనియర్ కాలేజీ నుంచి పాదయాత్ర మొదలవుతుంది. ఈ యొక్క పాదయాత్రకు గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు మాధవనేని రఘునందన్ రావు గారు, అదేవిధంగా మెదక్ జిల్లా గౌరవ కలెక్టర్ గారు, వీరిద్దరు కూడా ముఖ్య అతిథులుగా పాల్గొనడం జరుగుతుంది. దీంట్లో అన్ని వర్గాలను సమన్వయం చేస్తూ రాజకీయాలకు అతీతంగా అటల్ బిహారీ వాజ్పేయి వీరు రాజకీయాలకు అతీతంగా సర్దార్ వల్లభాయ్ పటేలు భారతదేశానికి చేసిన సేవలు ఏవైతున్నాయో ఆ సేవలు గుర్తిస్తూ మరి నూట యాభై సంవత్సరాల వారి జయంతి సందర్భంగా ఈ యొక్క పార పాదయాత్రను నిర్వహిస్తున్నాము. ఈ యొక్క పాద పాదయాత్రకు కాలేజీ విద్యార్థులు అయితేనేమి, యువకులైతేనేమి, అన్ని రాజకీయ పార్టీలు అయితేనేమి అందరూ కూడా మరి ఈ యొక్క పాదయాత్రలో పాల్గొన పాల్గొనవలసిందిగా పిలుపునిస్తున్నాం. ప్రభుత్వ జూనియర్ కాలేజీ నుంచి ఈ యొక్క పాదయాత్ర మొదలుకొని రామ్దాస్ చౌరస్తాలో మరి ముఖ్య నాయకులు ప్రసంగిస్తారు. వారి యొక్క చరిత్ర, వారి దేశానికి చేసిన సేవలు కానీ ఇవన్నీ కూడా వివరంగా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. సర్దార్ వల్లభాయ్ పటేలు భారతదేశానికి మరి స్వతంత్రం రాకముందు ఈ యొక్క దేశానికి స్వతంత్రం ఏ విధంగా తీసుకురావాలి, ఎట్లా మన సేవలు దేశానికి ఉపయోగపడాలి, ఈ యొక్క స్వతంత్రం యొక్క సమరయోధులను ఎట్లా కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో అప్పుడే ఆయన ఎత్తులకు పై ఎత్తులేసి బ్రిటిష్ వాళ్ళను మరి భారతదేశం నుంచి పారదోలానే ఉద్దేశంతోనే గొప్పగా మేధాశక్తితోని పనిచేసి మరి అప్పుడు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న మహా మహానుభావుడు. అదేవిధంగా ఈ యొక్క నిజాం పరిపాలన నుంచి కూడా తెలంగాణ నుంచి నిజాంలను మరి సాగనంపాలనే ఉద్దేశంతో కూడా ఎన్నో పన్నాగాలు చేసి వారిని కూడా నిజాంలను ఒక ఆపరేషన్ పోలోగా ఉద్యమాన్ని తీసుకొచ్చి నిజాంలను కూడా మన తెలంగాణ నుంచి తరమగొట్టి తెలంగాణ కూడా స్వతంత్రం తెచ్చిన మహనీయుడు. కాబట్టి వారి యొక్క నూట యాభై సంవత్సరాల చరిత్ర ఈ ప్రపంచానికి, ఈ దేశానికి తెలియజేయాలనే గొప్ప ఉద్దేశంతో భారత ప్రధానమంత్రి పిలుపు మేరకు ఈ నెల పద్నాలుగు తారీఖు నాడు మెదక్ జిల్లాలో నిర్వహిస్తున్నాము. దీనికి బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు మరియు సమా సమా సమాజంలో సేవ చేసే సేవా సంఘాలు అయితేనేమి, కుల సంఘాలు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని గొప్పగా జరుపుకున్నట్టుగా మెదక్ జిల్లాలో విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తూ మరి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.